Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఆదివారం విత్ స్టార్మా పరివారం కార్యక్రమం ఈ వారం ఎపిసోడ్ చాలా ఆసక్తికరంగా సాగింది. ఈ ఎపిసోడ్ సీరియల్ బ్యాచ్తో పాటు బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్స్ కూడా వచ్చారు. అయితే అందరూ ఏమో కానీ బ్రేకప్ తర్వాత నిఖిల్ కావ్యశ్రీలు తొలిసారిగా ఈ కార్యక్రమంలో ఎదురుపడడంతో అసలు వీళ్ళు మాట్లాడుకుంటారా లేదా అని అంత ఆసక్తిగా ఎదురుచూశారు. Bigg Boss grand finale episode కోసం ఎంత ఆసక్తిగా ఎదురుచూసి ఉండరు, కానీ ఆదివారం విత్ స్టార్మా పరివారం ఎపిసోడ్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు బిగ్ బాస్ లవర్స్. ముఖ్యంగా నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే వాళ్ళిద్దరూ బ్రేకప్ తర్వాత తొలిసారి ఎదురుపడుతున్న ఎపిసోడ్ కావడంతో ఈ ఎపిసోడ్లో వాళ్ళిద్దరూ కలుస్తారేమో అని ఆశగా ఎదురుచూశారు. ఈ ప్రోగ్రాం మొత్తంలో నిఖిల్ కావ్యాలను చెడుగుడు ఆడుకుంది యాంకర్ శ్రీముఖి. పాపం కావ్యని చూస్తే చాలా సందర్భాల్లో జాలి అనిపించక మానదు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాడు ఎదురుపడితే ఏ అమ్మాయి అయినా ఎలాంటి ఇబ్బంది పడుతుందో ఆదివారం విత్ స్టార్మా పరివారంలో కూడా అలాంటి ఇబ్బంది పడింది కావ్య. ఇక యక్ష్మి నిఖిల్లు ఏ వచ్చి బీపై వాలే అనే సాంగ్కి డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని చూడలేక మొహం తిప్పుకుంది కావ్య. కాసేపటికే మానస్తో కలిసి హుషారుగా కనిపించింది. ఈ సెట్లో మోస్ట్ బ్యూటిఫుల్ ఎవరు అని నిఖిల్ని అడిగింది శ్రీముఖి. అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావని నిఖిల్ అంటే నీ నోటి నుంచి వినాలని ఉంది చెప్పు అని రోహిణి అంది. మళ్ళీ చెప్తే ఏమవుతుంది, ముత్యాలు ఏమైనా రాలతాయా అని శ్రీముఖి అంటే శ్రీముఖితో సహా అందరూ కావ్య పేరు చెప్తాడని అనుకున్నారు. అయితే నిఖిల్ మాత్రం కావ్య పేరు చెప్పకుండా ప్రియాంక అని అన్నాడు. అది విని ప్రియాంక అయితే తెగ పొంగిపోయింది. బిగ్ బాస్ హౌస్లో కావ్య గురించి తను నా భార్య, మా బంధానికి 6 ఏళ్లు, I love you అంటూ ఓ రేంజ్లో ప్రేమ కావ్యం చెప్పాడు. తీరా బయటకు వచ్చాక ప్లేట్ తిప్పేసి ఇదిగో ఇప్పుడు పెళ్లి కబురు కూడా చెప్తున్నాడు నిఖిల్. ఓట్ల పరంగా గౌతమ్కి ఎక్కువ వచ్చినా స్టార్మా కావాలనే నిఖిల్ని విన్నర్ చేశారని ఒకవైపు విమర్శలు వస్తుంటే ఆ విమర్శలకు బలాన్నిచ్చేటట్లు జరిగింది ఆదివారం నాటి స్టార్మా పరివారం. బిగ్ బాస్ విన్నర్ నిఖిల్కి మామూలు హైప్ ఇవ్వలేదు. ఆదివారం పరివారం కాస్త నిఖిల్ పరివారం అన్నట్లుగా సాగింది. ఒక ఇంట్రో సాంగ్, ఇంకో ఎలివేషన్ సాంగ్, ఎక్కడెక్కడి నుంచో పిలిపించిన ఫ్యాన్స్ నిఖిల్కి ఒక రేంజ్లో హైప్ ఇచ్చారు బిగ్ బాస్ టీం. అయితే నిన్నటి ఆదివారం విత్ స్టార్మా పరివారం ఎపిసోడ్ కోసం చాలా మంది ఆసక్తిగా ఎదురు చూశారంటే ఒకే ఒక కారణం కావ్య. నిఖిల్తో బ్రేకప్ తర్వాత కావ్య నిఖిల్ ఎదురుపడుతున్న తొలి కార్యక్రమం ఇదే కావడంతో ప్రోమోలతో దంచుకొట్టింది స్టార్మా. ఓ రేంజ్లో ఈ ఎపిసోడ్కి హైప్ తీసుకుని వచ్చారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారా, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారా, వాళ్ళిద్దరూ కలుస్తారా, స్టార్మా వాళ్ళిద్దరినీ కలిపేస్తుందా, ఇలా చాలా ఆశలతో ఇంకెన్నో అనుమానాలతో ఎపిసోడ్ని చూశారు చాలామంది. అయితే నిఖిల్ కావ్యాలు కలవాలని ఈ ఎపిసోడ్లో చూసేవారే ఎక్కువ, కానీ వారి ఆశ తీరలేదనే చెప్పాలి. నిఖిల్ కావ్యాలు కలవలేదు సరికదా, కలిసే ఉద్దేశమే లేనట్టు నిఖిల్ మొహం కూడా చూడలేదు కావ్య. అయితే ఎపిసోడ్ మొత్తం మాత్రం నిఖిల్ కావ్యాల చుట్టూనే తిరిగింది. కావ్య చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో కావ్యకు దూరం అయినందుకు చాలా బాధపడినట్టుగా నటించాడు, కానీ ఇక్కడ మాత్రం చాలా హ్యాపీగానే కనిపించాడు. అయితే నిఖిల్ కావ్యాలు విడిపోవడానికి నిఖిల్ తల్లి సులేఖ కూడా ఒక కారణమనే ముచ్చట ఉంది. ఆదివారం నాటి పరివారం ఎపిసోడ్ చూస్తే అది నిజమేనా అనే అనుమానం కలగక మానదు. దాదాపు 1 గంట 35 నిమిషాల పాటు ఈ ఎపిసోడ్ సాగగా చివరి 10 నిమిషాల్లో నిఖిల్ తల్లి సులేఖ ఎంట్రీ ఇచ్చారు. అయితే సులేఖ అలా వచ్చిందో లేదో కావ్య అక్కడి నుంచి కనిపించకుండా పోయింది. అంటే ఆమె అలా రావడం, ఈమె ఇలా షో నుంచి వెళ్ళిపోవడం స్పష్టంగా తెలుస్తుంది. ఈ తల్లి కొడుకులు ఒకరి గురించి ఒకరు పొగుడుకుంటున్న సమయంలో కావ్య స్టేజ్ దిగి వెళ్ళిపోయింది.
దాన్ని కనిపించకుండా కవర్ చేశారు. కానీ చివరి 10 నిమిషాల్లో కావ్య కనిపించదు అబ్జర్వ్ చేస్తే. చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను చాలా కష్టపడి పెంచింది. మా కోసం చాలా త్యాగం చేసింది. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఆమె వల్లే. నాపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నన్ను వదలకుండా నాతోనే ఉంది అని ఎమోషనల్గా చెప్పాడు నిఖిల్. దీని తర్వాత తన తల్లికి 5 సర్ప్రైజ్లు ఇచ్చాడు నిఖిల్. సొంత ఇల్లు లేదని ఇప్పటి వరకు అద్దెంట్లోనే ఉన్నామని, తన తల్లి కోసం డ్రీమ్ హోమ్ కట్టిస్తున్నానని చెప్పాడు. అలాగే cinema date, dinner date, international trip, parents ఇద్దరికీ డెస్టినేషన్ ట్రిప్ అంటూ 5 సర్ప్రైజ్లు ఇచ్చాడు నిఖిల్. ఇక శ్రీముఖి కల్పించుకుని ఈ ప్రశ్న చాలా మందిలో ఉంది, నిఖిల్ పెళ్లి ఎప్పుడు అని అడిగింది. దాంతో సులేఖ 2 ఏళ్లలో నిఖిల్ పెళ్లి అయిపోతుంది, మీకు ప్రామిస్ చేస్తున్నా అని అంది. ఆ మాటతో నిఖిల్ thank you అనేశాడు. అయితే నిఖిల్ పెళ్లి గురించి సులేఖ చెప్తున్నప్పుడు కావ్య అక్కడ లేదు. చివర్లో కేక్ కటింగ్కి మాత్రమే వచ్చింది. అయితే తన పెళ్లి మరో 2 ఏళ్లలో అని సులేఖ అంటుంటే thank you అని తెగ పొంగిపోయాడు నిఖిల్. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మాత్రం జన్మజన్మలకు కావ్య తన భార్య అని మైండ్లో తనే నా భార్య అని ఫిక్స్ అయిపోయానని చాలానే చెప్పాడు. కానీ ఇప్పుడు మాత్రం తల్లి పెళ్లి వార్త చెప్తుంటే సిగ్గుపడిపోయాడే కానీ కావ్య ప్రస్తావనే తీసుకురాలేదు. ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం Cinema కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.